రిజర్వ్ బ్యాంక్ బ్యాంకు కస్టమర్లకు భారీగానే షాక్ ఇచ్చింది. ఏటీఎం విత్డ్రాల్స్ రుసుములు పెంచేసింది. ఒకే దఫా ఏటీఎం ఫీజులను 2 రూపాయల నుంచి 23 రూపాయలకు, బ్యాలెన్స్ చెకింగ్ ఫీజు రూపాయి నుంచి 7 రూపాయలకు పెంచేసింది. ఇంత భారీ స్థాయిలో ఏటీఎం ఫీజులు పెంచడం చరిత్రలో ఇదే ప్రథమం. ఇటీవల కాలంలో ఏటీఎం లావాదేవీల్లో వచ్చే ఆదాయం కూడా బ్యాంకులకు పూర్తిగా తగ్గిపోయింది. ఒక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రమే 2023-24 సంవత్సరానికి ఏటీఎం ద్వారా ఆదాయాన్ని సంపాదించుకుంది. గత ఏడాదికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఏటీఎం ద్వారా 331 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. మిగిలిన ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో 9 బ్యాంకులు కలిపి 3739 కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. కేవలం ఏటీఎంలు కారణంగానే గత ఐదేళ్లలో ఈ బ్యాంకులకు అంత నష్టం వాటిల్లింది. గత ఏడాదికి మాత్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాకుండా పంజాబ్ నేషనల్ బ్యాంకుకు 90 కోట్లు, కెనరా బ్యాంకుకు 31 కోట్లు ఏటీఎం ద్వారా వచ్చింది. దీనివల్లనే రిజర్వ్ బ్యాంక్ ఏటీఎం ఛార్జీలు మే 1వ తేదీ నుంచి పెంచేసింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.